నన్నేం చేయమంటావు నాన్న నా ముందు కూర్చున్న వాడిది యాజ్ ఇట్ ఈస్ కాపీ కొడుతున్నాను వాడేమో పాస్ అయిపోతున్నాడు నేనేమో ఫెయిల్ అయిపోతా ఉన్నాను నీ ముందు కూర్చుని రాసినవాడు వాడు బీకామ్ నువ్వు బిఏ ఎలా పాస్ అయితే వస్తావరా ఇన్ని కబుర్లు చెప్తున్నావు ఒక బాధ్యత గల ఫాదర్ గా నాకు బిట్లు రాసిచ్చావా లీకేజ్ క్వశ్చన్ పేపర్ ఇచ్చావా ఒక టీచర్ కి డబ్బులు ఇచ్చి నాకు మార్కులు వేయించావా వాడేదో డబ్బులు అడుగుతున్నాడుగా ఇవ్వచ్చుగా ఏమిటే నువ్వు మాట్లాడేది వాడు మార్కులు వేసే టీచర్ కి డబ్బులు ఇమ్మంటున్నాడు ఇవ్వచ్చుగా ఇచ్చాను ఆఖరికి టీచరే లైన్ లో పడింది వెరీ గుడ్ అయితే టీచరే లైన్ లో పడిపోయిందా అయ్యో అమ్మా ప్రాబ్లం సాల్వ్ అయినట్టే టీచరే లైన్ లో పడిపోయిందిగా నువ్వు పాస్ అయిపోతావరా నువ్వు ఫెయిల్ అవుతావు నా సతీమణి నీలాంటి భార్య ప్రతి ఒక్కడికి దొరికితే జీవితంలో వీడాకులనేవే ఉండవు ఉదయం నుండి వికీ కోసం చూస్తున్నానే కనపడలేదు అమ్మా వికీ ఇక్కడికి వచ్చాడా సుచి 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 లౌడ్ స్పీకర్ లా అరుస్తున్నాను వస్తున్నా ఏంట్రా ఉదయం నుండి వికీ కోసం చూస్తున్నాను

కానీ వచ్చింది పది మంది ఫిగర్లతో వస్తున్నాడు నీకేం తక్కువరా ఇంతమంది ఫిగర్లున్నారు ఫిగర్ నన్న సెట్ చేసావా అలా సెట్ చేయకుండా ఎప్పుడు చూసినా నా మనసుకు నచ్చేది వస్తుంది నా మనసుకు నచ్చేది వస్తుంది అని చెప్తావు అలాంటి అమ్మాయి జన్మకు రాదు ఒకవేళ వచ్చినా ఆ అమ్మాయి నీ మనసుకు నచ్చదు ఏ రెండు లవ్ చేయడానికి అమ్మాయిలేరా కనిపించిన అమ్మాయి నల్లా లవ్ చేయడం కష్టం రా రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో మంది అమ్మాయిలు చూస్తున్నాం ఒక అమ్మాయిని చూస్తే అందంగా ఉందనిపిస్తుంది ఒక అమ్మాయిని చూస్తే ఫ్రెండ్లీగా మాట్లాడాలనిపిస్తుంది ఒక అమ్మాయిని చూస్తే సైడ్ కొట్టాలనిపిస్తుంది కానీ ఎవరో ఒక అమ్మాయిని చూసినప్పుడు కింద నుంచి దాకా జిప్పుని షాక్ కొట్టినట్టు అవుతుంది అలాంటి ఫీల్ పుట్టించే అమ్మాయి నాకు ఇంతవరకు కనిపించలేదురా కనిపించినప్పుడు లవ్ చేస్తాను తప్పకుండా కనిపిస్తుందిరా దన్నం పెట్టుకుంటే కనిపిస్తుందా పెట్టుకోకపోతే అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మాట్లాడుకుంటే దేవుడా నేను ఇంతవరకు నిన్నేమీ అడగలేదు మొట్టమొదటిసారిగా అడుగుతున్నాను నాకు లవ్ చేయడానికి ఒక అమ్మాయి కావాలి ఆ అమ్మాయిని నువ్వే చూపించాలి ఆ అమ్మాయిని ఇవాళ రేపు నెల తర్వాత రెండు నెలల తర్వాత కనీసం ఆలోపలన్నీ చూపించు స్వామి ప్లీజ్ స్వామి సేపం అన్నం పెట్టుకుంటావు ప్రసాదం తీసుకో దండం పెట్టేసుకున్నాను అమ్మాయి కనిపిస్తుందేమో చూద్దాం

నువ్వు చెప్పావు కదా నువ్వు చెప్పినట్టు దండం పెట్టుకున్నాను నువ్వు అనుకుని సింధూరం పెట్టేసరికి ఆ అమ్మాయి కనిపించింది ఇక్కడ కనిపించిందిరా ఇక్కడే గుళ్ళోనే ఇప్పుడు ఎక్కడ ఉంది తెలియట్లేదు ఏంట్రా మిస్ చేసావు కదరా మిస్ చేయలేదురా మిస్ చేసావా అటు చూడండి కడుపు మంటగా ఉందిరా బ్యూటిఫుల్ రా చక్కగా ఉంది అన్ని విధాల తనే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది అయితే ఫాలో చేద్దాం పదా ఫాలో అవుతున్నాను రా అసలు అమ్మాయిని యూరేనాయి నగర శివార్ల దాకా వచ్చావరా ముయ్య ఎవరెవరై టోల్ గేట్ కూడా కనిపిస్తుందరా ఏ మా అత్తగిరిలో వచ్చేసిందిరా అక్కడ గేట్ వేస్తున్నాడే వాడని బావా అవుతా మావా ఏం చెయ్యలేదని ఐడియా ఫ్రా ఆ ఇక్కడో సొరంగం తొప్పి ఆ సభ్యలోంచి డైరెక్ట్ గా వెళ్ళి అమ్మాయి బెడ్రూమ్లోకి తడియలు మందుకుతే థ్యాంక్స్ నీ అబ్బో డేయ్ ఎవరునా మీరు వీడ అంబాని నేను అద్వాని లోపల దేవైన ఉందా అవునరా నువ్వేంట్రా పంజగుట్ట కానిసేపు లాగా ఎంక్వైరీలు చేస్తున్నావు నువ్వు వాచ్మెన్ కదా స్టేట్ గా నిలిచా ఓకే సార్ శ్రీ వెంకటేశ్వర సినీ చిత్రాన్ని చూస్తున్నావు హీరో రవితేజ నటించే కొత్త చిత్రం ఖతర్నాక్కి ఈ ఇల్లు కావాలి అది మ్యాటర్ ఖతర్నాక్ సినిమా కోసం అని ఖతర్నాక్ లాంటి ఇల్లు కోసం ఏరియా అంతే వెతకం ఎక్కడ కనపడలా ఈ ఇల్లు ఖతర్నాక్ గా ఉంది అరే వికీ ఇలియానా బాల్కనీ నుంచి వెళ్ళి ఆ బెడ్రూమ్ లో లైట్ వేసి సీన్ అది ఆ పర్ఫెక్ట్ ఎవరాది నాకు తెలియకుండా పైన బాల్కనీ నుంచి వచ్చేస్తే సినిమాలోనయ్యా ఓ సినిమాలోనా సింగిల్ ఎపిసోడ్ మ్యాటర్ ని డైలీ సీరియల్ చేస్తున్నా సరే ఇంట్లో ఎవరెవరుంటారు మా అమ్మగారు అయ్యగారు బెజవాడలో ఉంటున్నారు వాళ్ళ ఒక్కగానొక్క కూతురు అయిన చిన్నమ్మ గారు ఇక్కడ ఉంటున్నారు సరే మీ చిన్నమ్మ గారి నంబర్ చెప్పు జీరో టూ ఫోర్ త్రీ ఫోర్ టూ త్రిపుల్ జీరో

దేవుడు చూడు మామా నీకు నచ్చిన అమ్మాయిని ఇచ్చాడు అనుకుని మేమందరం సంతోషపడ్డాం కానీ ఇప్పుడు అమ్మాయి నీకన్నా మూడేళ్ళు పెద్దని తెలిసి అందరం షాక్ అయ్యం పోర్లే మామా ఈ అమ్మాయి కాకపోతే మరో అమ్మాయి పెద్దమ్మాయిని లవ్ చేయడం తప్పు తప్పే ఏంటి తప్పు పెద్దమ్మాయిని లవ్ చేయకూడదని ఎక్కడైనా రూల్ ఉందా ఏ పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పే ఉంది షేక్స్పియర్ ఆయనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా మహాత్మా గాంధీ ఆయనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా ఏ మన సచిన్ టెండూల్కర్ తనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా దాన్నెవరూ తప్పలేదుగా రే వాడు చెప్పేది వీడు చెప్పేది అంతెందుకు నేను చెప్పేది కూడా వెనుకు నీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి నేను ఇంతసేపు నుంచి నాకంటే పెద్ద అమ్మాయిని లవ్ చెయ్యాలా వద్దా అని ఆలోచించట్లేదు ఆ అమ్మాయిని ఎలా లవ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను ఏంట్రా వీడు ఇప్పుడు డిసైడ్ అయ్యాను హలో హలో నాకు మీరంటే చాలా ఇష్టం నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను రేపు నేను మిమ్మల్ని మీట్ అవుతాను ఎవరు నువ్వు ఏం మాట్లాడుతున్నావు రాంగ్ నెంబర్ కి చేసినట్టున్నావు పెట్టే హలో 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 ఫోన్ పెట్టేకండి ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు నీతో ఎందుకు మాట్లాడాలి నేను స్టైల్లో రజనీకాంత్నండి చూడడానికి కమల్ లా ఉంటాను చి స్టూపిడ్ 25 సంవత్సరాల క్రితం చెప్పాల్సిన డైలాగ్ ఇప్పుడు చెప్తే ఫోన్ కట్ చేయక ఏం చేస్తుంది సరే నువ్వు అమ్మాయిని లవ్ చేయాలని ఫిక్స్ అయిపోయావు రేపు అమ్మాయిని కలవబోయే ముందు స్టైల్ తయారై మన్మసుల్లా వెళ్ళు ఏంట్రా విషయం కొంచెం అందరికి అర్థమయ్యేలా చెప్పు నీకు ఇంగ్లీష్ అర్థం కదా తనకి పెళ్లి ఫిక్స్ అయింది షీ ఇస్ గోయింగ్ టు గెట్ మ్యారీడ్ సీరియస్ గానా కంగ్రాట్స్ యా చెప్పలేదే వాట్ ఆర్ యు సేయింగ్ ఆ వాడు ఉప్పు తక్కువైంది అన్నాడు లూస్ దానికి పెళ్లి ఫిక్స్ అయిందని చెప్తున్నాగా మరి మన ఎప్పుడు డార్లింగ్ వచ్చావా నాతో తిరిగావా అడిగింది కొనిచ్చావా ఇలా తడిమావా అంతటితో ఆపే పెళ్లి గురించి మాత్రం అస్సలు అడగొద్దు ఇదే నేను ఎక్స్పెక్ట్ చేశాను అందుకే నేను నిన్ను లైక్ చేశాను మెట్రో లైన్ వచ్చింద్రా ఎత్తి పొడి చూసి రివర్స్ లో ఇంత పెద్ద సోడా పుట్టి కళ్ళ జోడి పెట్టుకున్నావు కనిపిస్తారుబ్బు కదా